తాతయ్య గారు, ఈ రోజు మాకు ఏం చెప్పబోతున్నారు?
శ్రీమద్ రామాయణము మహత్యము.
శ్రీమద్రామాయణ మహత్యము చెప్పబోతున్నారు. ఆ, చెప్పండి.
శుక్లాం వరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే.
ఉమ్,
శ్రీమద్ రామాయణము ఒక మహాకావ్యము.
ఉమ్, ఆ,
అతి ప్రాచీన కాలములో శ్రీ వాల్మీకి మహర్షి దీన్ని రచించారు.
ఉమ్, ఆ,
శ్రీమద్ రామాయణములో శ్రీరామచంద్రుని మహిమలు వర్ణింపబడినవి.
ఉమ్, ఉమ్, ఆ,
శ్రీరామ శ్రీమద్ రామాయణము ఇతిహాసమునే కాకుండా ఆది కావ్యముగా కూడా ప్రసిద్ధి పొందినది.
ఉమ్, ఉమ్, ఆ,
రామాయణమును మానవుని యొక్క కర్తవ్యమును ప్రబోధించును.
ఆ,
శ్రీమద్ రామాయణము పారాయణము వలన మాతృభక్తి, పితృభక్తి, సత్యవాక్య సత్యము, న్యాయము, సదాచారము, ధర్మము మొదలు ఉదాత్త గుణములు ప్రబోధించును.
ఉమ్, ఆ, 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 ఉమ్, ఉమ్,
రామాయణము శ్రీరామచంద్రుని పితృవాక్య పరిపాలనను, ధర్మనిష్టను, ఏకపత్ని వ్రతమును, సత్యవాక్య పరిపాలనను, ప్రజలందరి ఎడల పూజ్యత, గౌరవ గౌరవ ప్రేమానురాగములు మొదలగు అనేక ధర్మములను ప్రబోధించను.
ఉమ్, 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 ఆ,
శ్రీమద్ రామాయణము రామాయణములో సీతాదేవి యొక్క ఆదర్శవంతమైన పాతివ్రత్యము, భరతుని యొక్క నిరుపమానమైన భాతృభక్తి, త్యాగగుణము, లక్ష్మణుని భాతృ సేవాశక్తి, సేవాభక్తి, దశరథ మహారాజు యొక్క అపూర్వమైన వాత్సల్యము, కౌశల్యమాత యొక్క మహోన్నత సౌజన్యము, ఆదర్శప్రాయమైన శ్రవణకుమారుని పితృభక్తి, హనుమంతుని సాటిలేని స్వామి భక్తి, విభీషణుని యొక్క అసాధారణమైన న్యాయ దృష్టి, సుగ్రీవుని మిత్రసఖ్యములు ప్రతిపాదింపబడినవి.
ఉమ్, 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 ఆ, ఉమ్, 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 ఉమ్,
శ్రీమద్ రామాయణము ఒక కల్పవృక్షము.
ఉమ్, ఉమ్,
శ్రీమద్ రామాయణమును వాల్మీకి మహర్షి రచించి కుశలవులచే శ్రీరామచంద్రుని సమక్షములో గానము చేయుట చేత రామాయణము శ్రీరామచంద్రుని ఆమోదముద్రను పొందినది.
ఉమ్, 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 ఆ,
సగం అయిపోయింది.
ఉమ్,
శ్రీమద్ రామాయణమును నిత్యము పారాయణము చేయడం వలన
ఉమ్, ఉమ్,
వెనుకటి వెయ్యి తరముల వారు శాశ్వతమైన విష్ణు పదమును పొందుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
రామాయణమును పారాయణము వలన భక్తి ముక్తి కలుగును.
ఉమ్, ఉమ్,
అగ్నిభయం అగ్ని భయము చోర భయములు ఉండవు.
ఉమ్,
శ్రీమద్ రామాయణ పారాయణము వలన అకాల మృత్యువులు ఉండవు.
ఉమ్. అబ్బా!
వై- స్త్రీలకు వైధవ్యము సంభవించదు.
ఆ,
పంటలు సకాలంలో సమృద్ధిగా పండును.
ఉమ్,
ప్రజలందరూ సుఖ సంతోషముతో జీవించెదరు.
ఉమ్,
శ్రీమద్ రామాయణమును ప్రవచించిన వారికి ధన కనక వస్తు వాహనములను దానము చేసిన ఎడల దేవతలు సంతోషించెదరు.
ఉమ్, ఉమ్, ఉమ్. అబ్బా ఆ,
శ్రీరామచంద్రుడు అయోధ్యానగరమును అనగా కోసల రాజ్యమును పదకొండు వేల సంవత్సరములు పరిపాలించారు.
ఉమ్, ఉమ్, ఆ,
ప్రజలందరూ సుఖ సంతోషముతో వర్ధిల్లిరి.
ఉమ్,
కావున ప్రతి మానవుడు శ్రీమద్ రామాయణమును పారాయణము చేసి తరింప తరించెదరుగాక.
ఉమ్, ఉమ్, ఉమ్,
రామాయణము నిత్యము పారాయణము చేయటం వలన దీర్ఘాయువులగుదురు, సిరి సంపదలు కలుగును,
ఉమ్, ఉమ్, ఉమ్,
పుత్రులు లేని వారికి పుత్రులు కలుగును, ధనహీనులకు ధనము కలుగును, సర్వపాపములు నశించిపోవును.
ఆ, ఉమ్, ఉమ్,
రామాయణం పఠించిన వారికి లేక వినిన వారికి శాశ్వతమైన వైకుంఠ ప్రాప్తి కలుగును.
ఉమ్, ఉమ్, ఉమ్,
నరక బాధలు ఉండవు.
ఉమ్,
శ్రీరామచంద్రుని అనుగ్రహమును అందరూ పొందుదురుగాక.
ఉమ్, ఉమ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.
శ్రీరామ జై రామ జయ జయ రామ.
జై జై శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై జయ
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
ఆ, ఆ, రామనామ వరాననే.
ఇంకొకటి ఉంది.
ఆ.
రామో విగ్రహవాన్ ధర్మ.
ఉమ్,
ధర్మమును ధర్మో రక్షతి రక్షిత.
ఉమ్, ఉమ్,
ధర్మమును మనం కాపాడిన ఎడల ఆ ధర్మమే మన రక్షించును.
ఉమ్, ఉమ్,
మీరందరూ ప్రజల అందరూ రామాయణమును పారాయణము చేసి తరించవల తరించవలసిందిగా కోరుచున్నాను, ప్రార్థించుతున్నాను.
ఆ, ఆ, ఆ.